Welcome to our channel. ఈరోజు మనం జనరల్ సైన్స్లో భాగంగా భౌతిక శాస్త్రం అనే సబ్జెక్ట్లోని కొలతలు ప్రమాణాలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, కొలతల ప్రాముఖ్యతను తెలియజేసిన శాస్త్రవేత్త? Answer is D Lord Kelvin. Next question, పొలం వైశాల్యాన్ని కొలిచే పరికరం? ఆన్సర్ is B surveyor గొలుసు. నెక్స్ట్ క్వశ్చన్, బంగారం వజ్రాల నాణ్యతను కొలిచే ప్రమాణం? Answer A carats. Next question, పూర్వం మొఘలుల పరిపాలనా కాలంలో భూమిని ఏ ప్రమాణాలలో కొలిచేవారు? ఆన్సర్ డి గజం. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రాలలో ప్రయాణించే వస్తువుల దూరాలను నాటికల్ మైళ్ళలో కొలుస్తారు. ఒక నాటికల్ మైలు అంటే ఎంత? ఆన్సర్ ఏ 1.852 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక మైలు అంటే? ఆన్సర్ is B 1.61 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, పెద్ద దూరాలను కొలవడానికి ఉపయోగించే ప్రమాణాలు? ఆన్సర్ సి కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, వక్రతలాల పొడవులను కొలవడానికి ఉపయోగించే పరికరాలు? ఆన్సర్ డి దారం. నెక్స్ట్ క్వశ్చన్, అడుగు అంటే గజంలో ఎన్నో వంతు? ఆన్సర్ సి 1/3వ వంతు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక అంగుళం అడుగులో ఎన్నో వంతు? ఆన్సర్ బి 1/12వ వంతు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం ఉపయోగించే మీటర్ స్కేల్ను ఏ పదార్థంతో తయారు చేస్తారు? Answer C platinum, iridium. Next question, ప్రస్తుతం ఉపయోగించే మీటర్ స్కేలు కిలోగ్రామ్ రాయిని ఏ దేశ మ్యూజియంలో భద్రపరిచారు? Answer B France.
Next question, metric పద్ధతులు? ఆన్సర్ ఏ ఎంకేఎస్, సిజిఎస్ పద్ధతులు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ మెట్రిక్ పద్ధతులను ప్రవేశపెట్టిన తేదీ? Answer B 1957 April 1. Next question, British పద్ధతి? ఆన్సర్ సి ఎఫ్పిఎస్ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఎస్ఐ పద్ధతిని భారత పార్లమెంట్ ఎప్పుడు ఆమోదించింది? Answer is B 1971. SI పద్ధతి అంటే international system of units. Next question, అంతర్జాతీయ పద్ధతి ఎస్ఐ అంతర్జాతీయ పద్ధతిని ఏ పద్ధతి ఆధారంగా రూపొందించారు? ఆన్సర్ సి ఎంకేఎస్ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఎస్ఐ పద్ధతిలో ఏర్పాటు చేసిన ప్రాథమిక భౌతిక రాశుల సంఖ్య? Answer D 7. Next question, అంతర్జాతీయ పద్ధతిలో కోణం ఆధారంగా రూపొందించిన సంపూరక భౌతిక రాశుల సంఖ్య? ఆన్సర్ సి 2. కోణం ఆధారంగా రూపొందించిన సంపూరక భౌతిక రాశి? ఆన్సర్ సి సమతల కోణం. నెక్స్ట్ క్వశ్చన్, క్యారీ బ్యాగుల మందాన్ని ఎలా కొలుస్తారు? Answer D micron. Next question, నది వెడల్పు కొలవడానికి ఉపయోగించే సరైన పద్ధతి? ఆన్సర్ డి త్రిభుజాకార పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక అడుగు పొడవు ఎన్ని సెంటీమీటర్లకు సమానం? ఆన్సర్ is B 30.72 సెంటీమీటర్లకు సమానం. నెక్స్ట్ క్వశ్చన్, అంతరిక్ష దూరాలను ఏ ప్రమాణాలలో కొలుస్తారు? ఆన్సర్ ఏ కాంతి సంవత్సరం. నెక్స్ట్ క్వశ్చన్, అన్వంతర దూరాలను కొలిచే ప్రమాణాలు? Answer A fermi. Next question, కావలసిన స్థిర ఘనపరిమాణం ఉండే ద్రవాల ఘనపరిమాణాన్ని కొలవడానికి ఉపయోగించే పరికరం? Answer C burette. Next question, petrol ఘనపరిమాణాన్ని ఏ ప్రమాణాలలో కొలుస్తారు? Answer D barrels. Next question, స్థిర ఘనపరిమాణ ద్రవాన్ని ఒక పాత్ర నుంచి మరొక పాత్రలోకి మార్చడానికి ఉపయోగించే పరికరం? Answer A pipette. Next question, అంతరిక్ష దూరాలను కొలిచే ప్రమాణాలన్నింటిలోకి అతి పెద్ద ప్రమాణం? Answer B parallactic second. Parallactic second. Next question, దూరానికి అతి చిన్న ప్రమాణం? Answer D fermi. Next question, కాలాన్ని కొలవడానికి ఉపయోగించే అతిపెద్ద ప్రమాణం? ఆన్సర్ సి కాస్మిక్ సంవత్సరం. నెక్స్ట్ క్వశ్చన్, కాలాన్ని అత్యంత ఖచ్చితంగా కొలవడానికి ఉపయోగించే గడియారాలు? ఆన్సర్ డి క్వార్ట్జ్ గడియారాలు. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవాల తారతమ్య సాంద్రతను కొలవడానికి ఉపయోగించే పరికరం? Answer B hydrometer. Next question, గాలి వేగాన్ని దిశను కొలిచే పరికరం? Answer A anemometer. Next question, సముద్రాల లోతును కొలవడానికి ఉపయోగించే పరికరాన్ని ఏమంటారు? Answer C fathometer. Next question, వర్షపాతాన్ని కొలిచే పరికరం? Answer D rain gauge. Next question, విమానాల ఎత్తును కొలవడానికి ఉపయోగించే పరికరం? Answer C altimeter. విమానాల ఎత్తును కొలవడానికి ఉపయోగించే పరికరం అల్టీమీటర్. ఇక్కడ స్పెల్లింగ్ తప్పు పడింది, అల్టీమీటర్.
నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణ పీడనాన్ని కొలవడానికి ఉపయోగించే పరికరం? Answer C barometer. Next question, పాల స్వచ్ఛతను కొలవడానికి ఉపయోగించే పరికరం? Answer B lactometer. Last question, నదుల వరద ప్రవాహాన్ని ఏ ప్రమాణాలలో కొలుస్తారు? ఆన్సర్ బి క్యూసెక్లు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.